Hi friends, welcome to Vizag Ghumaghumalu.
Hi Vizag Ghumaghumalu. ఇవాళ మీకు కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. బెండకాయ రొయ్యలు, రొయ్యలు వేపుడు గ్రేవీ కర్రీ. ఇది డిఫరెంట్గా ఉంటుంది చూడండి. చూస్తుంటే నోరు పోతుంది కదండి. మంచి కలర్ఫుల్గా ఉంది. సరైన బెండకాయ, సరైన రొయ్యలు, నాటు రొయ్యలు అండి. రొయ్యలు ఆ విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ మా ఫ్రెండ్కి ఒక షాప్ ఉంది, కార్తీక్ సీ ఫుడ్ అని చెప్పి. ఆయన మంచి నాటు రొయ్యలు ఇచ్చాడు. ఎప్పుడు డిఫరెంట్ ఐటెం వస్తే నాకు ఫోన్ చేస్తాడు, వెళ్ళి తీసుకొస్తాను. మంచి నాటు రొయ్యలు, అమలాపురం ఒక చెరువులో పండించిన రొయ్యలు, నాటు రొయ్యలు ఇచ్చాడు ఆయన. ఒక కేజీ రొయ్యలు ఇచ్చాడు, తీసుకొచ్చాను. ఈ నాటు రొయ్యల్లో మనం జనరల్గా నాన్ వెజ్లోని వెజిటేరియన్ మిక్స్ చేసి వండితే ఆ టేస్టే వేరే, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందులోని బెండకాయ అంటే జనరల్గా పులుసులోని సాంబార్లోని పులుసులో మొక్కలు అంటారు బెండకాయ. మనం ఆల్రెడీ ఇంత దీని ముందు వీడియోలోని చేపల పులుసులోని బెండకాయ వేసాం, పులుసులో మొక్క గొప్ప టేస్ట్ ఉంది, మామూలు కాదు. ఇది ఒక డిఫరెంట్ కుకింగ్. ఇది ఫ్రాన్స్లోని ఫ్రాన్స్లోని బెండకాయ వేసి వేపితే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. జనరల్గా రొయ్యలు వేపుల్లోని చాలామంది పచ్చిమిర్చి వేసుకుంటారు, మన అలా కాదు, బెండకాయ వేసాం. చూడండి, ముందుగా రొయ్యల్ని నీట్గా ఫుల్గా నీట్గా బాగా కడుక్కోవాలి. ఆ నరం ఉండదు, నరం బ్లాక్గా, అది తీసుకోవాలి. రెండుసార్లు కడుక్కున్నాను. అలాగే పసుపు వేసి బాగా శుభ్రం చేసుకోవాలి, బాగా నీసు వాసన రాకుండా చక్కగా శుభ్రం చేసుకోవాలి. అలాగే తగినంత కారపొడి, కావాల్సినంత పసుపు పొడి, ఇంట్లో చేసిన గరం మసాలా పొడి, రాక్ సాల్ట్, తగినంత సాల్ట్ అన్నీ రెడీ చేసుకోవాలి. మనం కుకింగ్ చేసే ముందు మనం ఏం వండుతున్నాము, ఏం చేయాలనుకుంటున్నాము అన్నీ దగ్గర నుంచి రెడీ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా ఉంచుకున్నాం పక్కన. ముందుగా తగినంత కారపొడి వేసుకోవాలి. రుచికి సరిపడిన కారపొడి వేసాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసాం. రుచికి సరిపడినంత ధనియాల పొడి వేసాం. అలాగే కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నాం. ఎందుకంటే కొంచెం కొంచెం కారంగా ఘాటు ఘాటుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. రెండు మిక్సింగ్ కదా, వెజ్ నాన్ వెజ్ మిక్సింగ్ కాబట్టి కొంచెం చిన్న ఘాటు ఉండాలి, ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను పసుపు పొడి వేసాం.
పసుపుతో రొయ్యలు రొయ్యలు కడుక్కున్నాము, కానీ మళ్ళీ కుకింగ్ కూడా పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఒకటి పసుపు శుభం, రెండు పసుపు యాంటీబయాటిక్ కంపల్సరీ. మీ బాడీలోని కారం తగ్గించి వండుకున్నా నష్టం లేదు, కానీ పసుపు మట్టు తగ్గించి వండుకోకండి. పసుపు అనేది మీ బాడీకి లాభమే. కారం వల్ల మనకి నష్టమే తప్ప లాభం లేదు, కానీ పసుపు వల్ల మనకి లాభమే. చూసారా, అలా నీట్గా శుభ్రంగా మనం కలుపుకోవాలి. ఆ రొయ్యల్ని బాగా కలుపుకుంటే, ఆ గరం మసాలా బాగా కలుపుకుంటే బాగా ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. ఎంత చక్కగా పడితే అంత బాగుంటుంది అనమాట. నేను కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. అరగంట సేపు పెట్టిన వెంటనే బాగా చక్కగా ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా పడితేనే అవన్నీ బాగుంటుంది. అలాగే బెండకాయ నీట్గా శుభ్రం చేసుకొని, మరీ లేత కాదు ముద్ర కాదు, మీడియం బెండకాయల్ని బెండకాయని రెండు ముక్కలుగా కోసుకోవాలి. మనకు కావాల్సింది కొన్ని కొంచెం బెండకాయల్ని నీట్ కడుక్కొని సెంటర్ కోసుకొని దాంట్లో పుచ్చులు ఉన్నలే చూసుకోవాలి ఫస్ట్. అలాగే కరేపాకు, వంటల్లో ముందు వండేది కరేపాకు, కొత్తిమీర లేనిదే వంట లేదు. తినేటప్పుడు కూడా ఫస్ట్ తీసింది పక్కన పడేసింది కరేపాకు పడేస్తారు చాలామంది. కరేపాకు అనేది వంటల్లో ఎంత ఇంపార్టెంటో కరేపాకులో ఉన్న విటమిన్స్ మామూలు లేవు, బీభత్సం విటమిన్స్ ఉంటాయి. అందుకే కరేపాకు నేను ఏం చేశానంటే కరేపాకులాగా వేయలేదు, వాటిని గుండ కొన్ని కోసాను. చిన్న గుండలా కోసామనుకోండి తీసి పెట్టడానికి అవకాశం ఉండదు. అందువల్ల కరేపాకు గుండ. అలాగే పచ్చిమిర్చి కొంచెం ఈనలా కచ్చిన పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి, ఒక చిన్న ఉల్లిపాయ వేసాను, వేసి చిన్న పేస్ట్ చేసుకున్నాను. అలాగే మంచి క్యాప్సికమ్, ఈ మధ్య క్యాప్సికమ్ మనం చూస్తున్నాం, చాలా క్యాప్సికంలో పురుగుల్లాగా వస్తున్నాయి వస్తున్నాయి. క్యాప్సికమ్ కోసే ముందు జాగ్రత్తగా నీట్గా క్యాప్సికమ్ కోసుకోవాలి. ఒక క్యాప్సికమ్ కోసే ముందు కడుక్కోవాలి, తర్వాత కూడా కడుక్కోవాలి. అవేం లేకుండా శుభ్రంగా క్యాప్సికమ్ ఈనలా కట్ చేసుకున్నాను. స్టవ్ ముట్టించాం, కళాయి పెట్టుకున్నాం. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇదే ఆయిల్లోని రొయ్యలు వేపుతాము, తర్వాత కుకింగ్ కూడా ఇదే ఆయిల్లో వండేస్తాము. అందువల్ల కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా నీట్గా అలా కింద మీద కలుపుకుంటే ఆ రొయ్యలు బాగా వేగుతాయి. చూసారా, మంచి చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది. బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయితే రొయ్యలో ఉన్న వాటర్ కూడా దిగిపోద్ది, చక్కగా రొయ్యి బాగా వేగుతుంది. మనకి మరీ మార్చుకోకుండా మీడియం సైజు వేయించుకోవాలి. ఎక్కువ మళ్ళీ మార్చేస్తే రొయ్యలు కూర కాదు ఊరగాయ అయిపోద్ది. అందువల్ల మీడియం సైజు మనం వేయించుకోవాలి.
అలాగే మంచి సరైన టమాటా పండు తురుము కట్ చేసుకున్నాను. ఒక టమాటా తురుము పెట్టుకున్నాను. కొత్తిమీర తురుముంచుకోవాలి పక్కన. అలాగే ఉల్లిపాయ మంచి మంచి పాయ ఉల్లిపాయ చిన్న ఈనెలా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ పక్కన ఉంచుకున్నాను. అలాగే ఉల్లిపాయ, క్యాప్సికమ్, బెండకాయ, కరివేపాకు ఇవన్నీ దగ్గర కట్ చేసుకుని రెడీ ఉంచుకోవాలి. ఫస్ట్ ఇదే ఆయిల్లో కరివేపాకు వేసాం. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఈనెలు వేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే పచ్చిమిరపకాయ ఈనెలు బాగా నూనెలో వేగితే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ తురుము చిన్న ఈనెలా కట్ చేసిన ఉల్లిపాయ తురుము వేసుకున్నాం అన్నమాట. ఉల్లిపాయ తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు దగ్గర బాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఉల్లికాడ తురుము, ఇది ఉల్లి తురుము, ఉల్లికాడ తురుముది అది నీట్గా కట్ చేసుకున్నాం, అది వేసుకున్నాం అన్నమాట. బాగా నీట్గా దగ్గరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని నీట్గా చక్కగా వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన క్యాప్సికమ్ వేసుకున్నాను. ఆ క్యాప్సికమ్ నీట్గా వేయించుకోవాలి. అలాగే చెప్పడం మర్చిపోయాను, జీడిపప్పు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. జీడిపప్పు జీడిపప్పు తురుము కూడా పక్కన రెడీ చేసి ఉంచుకున్నాను నేను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్క నీట్గా అది బాగా దగ్గరగా దోరగా వేయించుకోవాలి బాగా. ఇప్పుడు కట్ చేసిన టమాటీ తురుము, ఈ టమాటీ తురుము వేసుకున్నాం. మొత్తం కలుపుకోవాలి బాగా. మా ఛానల్లో ఎప్పుడూ వీడియో చాలా డిఫరెంట్గా పెడుతుంటాం. వీడియో ప్రతిదీ మేము మా ఓన్ కంటెంట్తోని ఒక కొత్తదనం, కొత్త రకం వీడియో చేయాలని కోరుకుంటాము, అలాగే చేస్తుంటాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆదరాభిమానాలతో మా ఛానల్ ఈ ముందుకు ఇంతవరకు పైకి వచ్చింది, ఇంకా మీద రావాలని కోరుకుంటున్నాను. అలాగే చూసారా బెండకాయలు, బెండకాయని ఒక కాయని మధ్య రెండు ముక్కలా కోసుకోవాలి. తిన్నంగా కాకుండా బెండకాయని చిన్న క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల పుచ్చున్న పురుగున్న మీకు కనిపిస్తుంది నీట్గా. అలాగే మనం ఉల్లిపాయను, అల్లం, వెల్లుల్లి ఆ తురుము అది కూడా వేసుకున్నాం అన్నమాట. వేసుకొని చక్కగా అలాగ వేయించుకోవాలన్నమాట. మనం ఏమైతే ఫస్ట్ రొయ్యల్లోని పసుపు, ఉప్పు, కారం వేసామో అదే మళ్ళీ కుకింగ్ లాస్ట్ అయ్యే వరకు కారం, ఉప్పు కానీ మసాలా కానీ ఏమి వేయం. ఫస్ట్ ఏమైతే రొయ్యల్లో మనం వేసి కలిపామో అదే లాస్ట్ వరకు, మధ్యలో వేయడం లేవు.
చాలామంది ఫస్ట్ సగం వేస్తారు, మళ్ళీ తర్వాత వేస్తారు. అలా కాదు, మనం కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారంగా మనకి ఎంత కావాలో అంతే వేసాం, కరెక్ట్గా అంతే సరిపోతుంది. మీరు కుకింగ్ చేసినప్పుడు స్టవ్ పక్క నుంచి కదలకూడదు. ఆ కుకింగ్ అయ్యే వరకు స్టవ్ పక్కనే ఉండాలి. అలా వండితేనే మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, మనం వేయించుకున్న రొయ్యలు దాంట్లో వేసుకోవాలి. అలా వేసుకొని చక్కగా కింద మీద కలుపుకోవాలి. అసలు కుకింగ్ అవ్వకముందు సగంలోనే చూస్తే నోరూరిపోతుంది, మంచి కలర్ఫుల్గా ఉంది, తినేయాలనిపిస్తుంది. ఇది రైస్లో చాలా బాగుంటుంది, రోటీలకు బాగుంటుంది, ఇడ్లీలకు బాగుంటుంది. ఏ ఇష్టం ఎలా వాడినా బాగుంటుంది. అది చక్కగా ఉడికే వరకు జాగ్రత్తగా అలాగే దగ్గరుండి మనం నీట్గా కలుపుకోవాలి. ఒకసారి ఇంకా మీకు మీరు వీలుంటే ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. మీకు ఉప్పు చాలిపోయినా కారం చాలిపోయినా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న చిన్న జీడిపప్పు తురుము కట్ చేసాము ఒకలాగా, అది వేసుకున్నాం అన్నమాట. అది చాలామంది జీడిపప్పు మసాలా వేసుకుంటారు, రుబ్బేసుకుంటారు, అలా టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలు ఇంట్లో ఎవరు ఉన్నారంటే కొంచెం స్పైసీగా జీడిపప్పు జరుపుకుంటే బాగుంటుంది. అది కట్ చేసుకున్న కొత్తిమీర తురుము ఉంది కదా, ఆ తురుము అలాగా మీద చల్లుకుంటే అయిపోయింది. ఇంకేముంది, కుకింగ్ పూర్తి అయిపోయింది. ఇంక లేట్ ఎందుకు, ఒక పట్టు పట్టాల్సిందే. మా ఛానల్లో మీరు ఎటువంటి సలహాలు కానీ సూచనలు కానీ తెలియాలంటే తెలియపరచాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగే మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Vizag Ghuma Ghumalu ఎప్పుడులాగే మీరు ఆదరించండి. ఇంకా మేము కొత్త కొత్త వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. సాధారణంగా ప్రతి వారు వండుతారు వంట, అది కాదు, మేము చేసే కుకింగ్ ప్రతిదీ డిఫరెంట్గా ఉండాలని చూస్తాము, అలాగే వండుతున్నాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. లేట్ ఎందుకు, ఒక పట్టు పట్టాల్సిందే. బా, ఏట బెండకాయ చాలా బాగుందండి, రొయ్యలు బెండకాయ సూపర్గా ఉందండి.